Mallapur డివిజన్ గోకుల్ నగర్ కాలనీలో ఖాళీ ప్లాట్ యాజమాన్య హక్కుదారుడిని తానేనని విజయవాడ మాజీ శాసనసభ్యులు Yelamanchili Ravi స్పష్టం చేశారు. సోమవారం నాడు ఆయన తన స్థలాన్ని సందర్శించి అనంతరం విలేకరులతో మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తన తన తండ్రి కొందరు భాగస్వాములతో కలిసి నలభై తొమ్మిది ఎకరాలలో గోకుల్ నగర్ లేఅవుట్ చేశారని, అప్పుడు కొన్ని ప్లాట్లు ఉంచుకున్నారని తెలిపారు. కాగా కొంతమంది తన మూడు వందల నెంబర్లు ప్లాట్లను తప్పుడు రిజిస్ట్రేషన్తో వేరెవరికో విక్రయించారని గత డిసెంబరులో పోలీస్ కేసు పెట్టానని రవి చెప్పారు. ఈ అన్యాయంపై న్యాయ పోరాటం చేస్తానని తెలిపారు.
చెప్పు, మీ సేవలో నేనున్నా హరీష్ అన్న.
ఎందుకంటే ఆ సైడ్ నుంచి వాళ్ళ తరఫున క్వశ్చన్ని మేమే రైజ్ చేస్తాం, మీ తరఫున క్వశ్చన్ని మేమే రైజ్ చేస్తాం. సో what is fact అనేది తెలుసు అందరికీ, అర్థమైంది కదా ఫ్యాక్ట్.
మీకు అర్థమవుతుంది అసలు. నేను చెప్పేది ఏంటంటే ఆ డాక్యుమెంట్ కాపీ ఉందండి, డాక్యుమెంట్ కాపీని తీసుకుంటే మీకు అర్థమవుతుంది అసలు. అది తీసుకొని అక్కడ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇది ఎవరి పేరు మీద ఉంది, ఈ నెంబర్ తీయండి అంటే ఎవరిది వస్తుంది, ఒరిజినల్ కాపీ వస్తుంది అక్కడ. అంతే కదండి, మీకు అర్థమైందండి.
అంతే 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 సార్.
అదే. అవును.
దాని మూలాన ఇప్పుడు వీళ్ళు తప్పు జరిగింది అనేది వీళ్ళది కాంది ఆయన అమ్మారనుకోండి, అంతే కదా. కావాలని తప్పు చేశాడు ఆయన. డాక్యుమెంట్ అక్కడ గవర్నమెంట్ డా డాక్యుమెంట్ను కూడా తప్పు చేశాడు ఆయన.
హుహు.
ఇప్పుడు మేమేమనుకుంటాము, వాళ్ళు వీళ్ళు ఒకటే, ఆయన్ని ఆయనే వీళ్ళని బినామీ కింద పెట్టి మళ్ళీ ఇది చేస్తున్నాడు అనుకుంటున్నాను నేను. ఇందాక మన ఈయన అడిగారు మీ మీ కొలీగు, ఆయన పేదాడని.
ఆ!
నిజంగా పేదాడైతే ఆయన జోలికి మేము వెళ్ళం, అర్థమైందండి. ఇది నా నా దృష్టిలో ఉండదు కూడా, నేను మీకు ముందే చెప్తున్నా. ఆయన బినామీ కింద పెట్టి ఆయన బ్యాక్గ్రౌండ్లో ఉండి నడిపిస్తున్నాడు అనుకుంటున్నాను నేను.
ఇవన్నీ మనం కేసు పెట్టిన తర్వాత జరిగినాయి ఇష్యూస్ అన్ని.
నేను ఆల్రెడీ డిసెంబర్లో కేసు పెట్టేశా.
హ్మ్.
డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు నేను కంప్లైంట్ ఇచ్చాను. ఏసీపీ గారిని కలిశాను, సిఐని కలిశాను, ఇద్దరిని కలిసి కంప్లైంట్ ఇచ్చి నేను ఇదిగోండి ఈయనకి నేను ఇక్కడ అప్పచెప్పి బాధ్యతలు కూడా నేను ఈయనకి అప్పచెప్తున్నానని ఇన్ రైటింగ్ నేను ఆయనకి ఇది కూడా ఇచ్చా.
రైట్. ఆ!